కొల్లి పెద్దకృష్ణ గారు.
మనోడు కంటే మోటార్
ఎవరికి?
చందు చందుబాయ్.
మొట్టమొదటి జత రెండు పళ్ళ విభాగంలో.
హలో, కొల్లి పెద్దకృష్ణ గారిని, అదేవిధంగా పుసులూరి రామయ్య గారిని, చల్లపల్లి పూర్ణయ్య గారిని, పసుపులేటి పూర్ణయ్య గారిని, కొత్తపాలెం సర్పంచ్ గారు పశుపోషకులు యామిని రామారావు గారిని పెద్దలందరినీ ఆహ్వానిస్తున్నాము. ఈ జత యజమానికి మెమోంటో అందించి ఈ జత యజమాని శాలువాతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
జమ్మి గుంపుల శ్రీనివాసరావు గారు.
కొల్లి పెద్దకృష్ణ గారు రావాలండి, జత కట్టి రెడీగా ఉన్నాయి.
అదేవిధంగా ఈ జతకు పూజా కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కాకా బుల్స్ అధినేత రవీంద్ర బాబు గారిని, అదేవిధంగా పుచ్చకాయల బుల్స్ వారి టీం అందరినీ ఆహ్వానిస్తున్నాము. కృష్ణ గారిని, కల్లా కృష్ణ గారిని, పాలడుగు శివ గారు, అశోక్ గారు అందరినీ ఆహ్వానిస్తున్నాం. యామి రామారావు గారిని. ఆ కోర్టులో కవర్లు తీయండి, ఆ పేపర్లో. మూడో జత రెడీ చేయాలి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో గుత్తా వెంకాయమ్మ గారు, గోవిందపురం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా రెడీ చేయాలి. మూడో జత మూడో జత రెడీ చేయాలి. నాలుగో జతగా నాగేంద్ర స్వామి ఆశీస్సులతో కేఎన్ఆర్ మెమోరియల్ కేల పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా. మమ్మారెడ్డి ప్రభుకుమారి గారు, గౌరవ మాజీ ఎంపీటీసీ గారు, తలగడదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా కంబైండ్. నాలుగో జతగా మీ జత కూడా రెడీగా ఉండాలి.
లైవ్ లైన్లో అవుతుంది.
ఎస్ఓ గుది ఆంజనేయులు గారు ఎక్కడున్నా త్వరగా రావాలండి కోర్టులోకి. Sales officer Karthikeya seeds S O Gudi Anjaneyulu గారు ఎక్కడున్నా త్వరగా కోర్టులోకి రావాలండి. గుత్తా వెంకాయమ్మ గారు, గోవిందపురం వారి జత రెడీగా ఉండాలి. వెంటనే విజిల్ కొట్టగానే బయలుదేరి రావాలి మీ జత.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత రెండు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జత శ్రీ ఉప్పుగుండూరు పొలిమేర శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యాశీసులతో C S R bulls Sudheer bulls Ganta Ramya Naidu గారు, జ్యోతిబాబు నాయుడు గారు, మల్లవోలు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. ఏమంటావు పెద్దలు? జతకు పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు పెద్దలు. గట్టిగా. యామిని రామారావు గారు పూజా కార్యక్రమం. మాజీ తాతగారు జమ్మిగుంపల వెంకటేశ్వర్లు గారు తాతగారిని ఆహ్వానిస్తున్నాము.
పసుపు కాదుగా, కాదు కాదు అంటే దానికి ఆకు పంతాయి కన్నం మారవాలి. ఎందుకు నాకు అన్నీ బాకీ గుర్తు పెట్టుకు తోడుకోదు. వాల్యూ ఏ వాల్యూ? నాకు వాల్యూ చాలుగా. నేను ఎంత పోయినా ఆరు వస్త పది లెక్క ఎంత ఎంత వస్తుంది?
ఈ జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించి మెమోంటో అందించవలసిందిగా కొల్లి పెద్దకృష్ణ గారిని, ముస్లూరు రామయ్య గారిని, పసుపులేటి పూర్ణయ్య గారిని, గౌరవ చైర్మన్ గారిని, పెద్దలందరిని ఆహ్వానిస్తున్నాము.
పిల్లలు అంటే కమ్మోళ్ళ ఎట్లా కమ్మోళ్ళు వాడు వస్తాడే
ఒక్కసారి కనుమ చెప్పండి మీ క్లాస్ గట్టిగా.
డబ్బు కల్లోడు కొన్ని
సుధీర్ బాబు గారు
డబ్బు గల పేరు వచ్చింది. మరి అదే నీ డబ్బులోనే నీ పేరు రాని ఇట్లా బయట.
ఈ విభాగమునకు సమయం పది నిమిషములు. టీం ఆరుగురు, మూడు చెన్నాకులను ఉపయోగించాలి. చెన్నాకులను ఒక చేత్తో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటు చివర ఇటు చివర పూర్తిగా లైన్ టచ్ అవ్వాలి. సైడ్ లైన్ దాటి బండ బయటికి వెళితే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించడం జరుగుతుంది. ప్రదర్శన సమయంలో దురదృష్టవశాత్తు కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, పగ్గం తెగినా, రాడ్డు వంగినా ఎటువంటి అదనపు సమయం ఇవ్వటం జరగదు. ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణతో పాల్గొనాలి.
డ్రా లిస్ట్ కమ్యూనిటీలో ఉంది బ్రదర్, చూడండి.
మూడో జత రెడీ చేయాలి. త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో గుత్తా వెంకాయమ్మ గారు, గోవిందపురం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. రెడీ చేయాలి జత. విజిల్ కొట్టగానే మీ జత కోడి దగ్గరకు వచ్చేసేయాలి.
డ్రా లిస్ట్ కమ్యూనిటీలో ఉంది, చూడండి. Hi Chanti bro, hi.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
యూట్యూబ్లో కొట్టు, యూట్యూబ్లో కొట్టు లైవ్.
శ్రీ ఉప్పుగుండూరు పొలిమేర శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యాశీస్సులతో CSR BULLS చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, సుధీర్ బుల్స్ గంటా రమ్యానాయుడు గారు, జ్యోతిబాబు నాయుడు గారు, మల్లవోలు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా, జమ్మిగుంపుల సీను గారు, కొత్తపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. కిల్లర్ దొరకడు జత ప్రదర్శనలో ఉన్నాయి.
నా
ప్రదర్శనలో లాగుతున్నటువంటి బండ బరువు ఏడు క్వింటాల యాభై కేజీల నుంచి ఎనిమిది క్వింటాల వరకు ఉంటుంది సుమారుగా. ఎనిమిది క్వింటాల వరకు ఉంటుంది సుమారుగా. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. CSR BULLS, Sudheer BULLS, గంటా రమ్యానాయుడు గారు, జ్యోతిబాబు నాయుడు గారు, మల్లవోలు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, ప్రదర్శనలో లాగుతున్నటువంటి బండ బరువు ఏడు క్వింటాల యాభై కేజీల నుంచి ఎనిమిది క్వింటాల వరకు ఉంటుంది సుమారుగా. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. C S R bulls Sudheer bulls Ganta Ramya Naidu గారు, జ్యోతిబాబు గారు, మల్లవోలు, మాచవరం మండలం పల్నాడు జిల్లా జమ్ముగుంపల సీను గారు, కొత్తపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రైతు సోదరులకు విజ్ఞప్తి, మహాశివరాత్రి పండుగ సందర్భంగా ఈ నెల పదిహేనవ తారీఖున మధ్యాహ్నం ఉదయం పాలపల్లి భాగానికి ప్రదర్శన నిర్వహించి మధ్యాహ్నం రెండుపల్లి భాగానికి మేళ్ల చెరువులో రెండుపల్లి భాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా పదహారో తారీఖు ఉదయం పాలపల్లి భాగానికి, మధ్యాహ్నం రెండుపల్లి భాగానికి చింతిర్యాల గ్రామంలో. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఏడు సెకండ్లు, రెండు నిమిషముల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. గంటా జ్యోతిబాబు గారు, మల్లవోలు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మాసారాన్ని కొడితే రాదు గురు, అలా రాదు. ఏమని కొట్టాలి?
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఉప్పుగుండూరు పలిమేర ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యాశీస్సులతో C S R bulls Sudheer bulls Ganta Ramya Naidu గారు, గంటా జ్యోతిబాబు నాయుడు గారు, మల్లవోలు, మాచవరం మండలం పల్నాడు జిల్లా జమ్మి గుంపుల సీను గారు, కొత్తపాలెం, మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Hi hi bro, hi hi Ajay Chowdary, hi. Live చూస్తున్న ప్రతి ఒక్కరికి very very good morning.
ఆరవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ విభాగమునకు సమయం పది నిమిషములు.
ఉన్నాయి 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 ఉన్నాయి.
రావాలి జత రావాలి. మూడో జత త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో గుత్తా వెంకాయమ్మ గారు, గోవిందపురం బయలుదేరాలి జత.
జత బయలుదేరి రావాలి.
అటు పోతున్నా ఇటు రాలే.
ఐదు నిమిషములున్నది సమయము, ఐదు నిమిషములున్నది.
అవునా? అప్పుడే
Thank you thank you
Gutta Venkayamma గారు గోవిందపురం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా రావాలి.
నీలాగా లైవ్ పెట్టాలని అంట ఆయన కోరిక. ఆటగాడు అంట నువ్వు.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఒకసారి చెప్తారు కమిటీ వారు, అటు చివరి ఇటు లైన్ పూర్తిగా టచ్ అవ్వాలండి. నీళ్ళు కొంచెం దూరంగా. మధ్యాహ్నం కేటగిరీ భాగం ఉంది, రేపు సబ్ జూనియర్స్ భాగం ఉందండి. సహకరించాలి అందరూ కూడా. జత రావాలి. గుత్తా వెంకాయమ్మ గారు గోవిందపురం రావాలి. జత రావాలి. నాలుగు నిమిషములున్నది సమయము, నాలుగు నిమిషములున్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. C S R bulls Sudheer bulls Ganta Ramya Naidu గారు, జ్యోతిబాబు నాయుడు గారు మల్లవోలు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఊరు
గుత్తా వెంకాయమ్మ గారు గోవిందపురం రానియండి.
రాలేదు రాలేదు. వినపడిద్ది వాళ్ళకి? ఎట్ట వినపడిద్ది?
జత రావాలి.
ఆర్కే రాలేదు.
మూడు నిమిషములున్నది, మూడు నిమిషములున్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. C S R bulls Sudheer bulls Ganta Ramya Naidu గారు, జ్యోతిబాబు నాయుడు గారు మల్లవోలు, మాచవరం మండలం పల్నాడు జిల్లా. జత రావాలండి. జత మూడో జత బయలుదేరి రావాలి. మూడో జత బయలుదేరి రావాలి. ఆహా కాకా.
రెండు నిమిషములున్నది సమయము, రెండు నిమిషములున్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. C S R bulls, Sudheer bulls, Venka Ramya Naidu గారు, జ్యోతిబాబు నాయుడు గారు, మల్లవోలు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా!
ఇటు పోతున్నాయి, అటు రాలేకపోతున్నాయి కానీ.
జత రావాలి. పుత్త వెంకాయమ్మ గారు,
ఓరి అమ్మ
గోవిందపురం, జత రావాలి, కనిపించట్లేదు. జత రావాలి. మూడో జత వారు ఉన్నారా లేరా? నాలుగో జత కండ్రిక రాము గారు రెడీ చేయండి. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. కర్ర ఒక చేతితో. మోడీ గారు టేప్ రెడీ చేయాలి. ఆహా! వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు. తొమ్మిది నిమిషముల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. జత రావాలి, జత రావాలి. సమయం పూర్తయినది, సమయం పూర్తయినది.
ఆపిండు బ్రదర్.
ఏమండి, మేము ఇందాక జత కట్టే ముందు నుంచి పిలుస్తున్నాం. మూడో జత వారు కనిపించట్లేదు. నాలుగో జతను పిలవమంటారా? ఓకే, జత వస్తున్నాయి, రానియండి. నడవాలి, స్పీడ్గా నడవాలి. ట్రాక్టర్ రానియండి. అంబటి నరసింహారావు గారు బొప్పిలిగడ్డ క్రీడా ప్రాంగణంలో రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి. అంబటి నరసింహారావు గారు బొప్పిలిగడ్డ క్రీడా ప్రాంగణంలోకి రావాలండి.
ఉప్పుగుండూరు పొలిమేర ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యాశీస్సులతో CSR bulls Sudheer bulls Ganta Ramya Naidu గారు గంటా రమ్యానాయుడు గారు జ్యోతిబాబు నాయుడు గారు మల్లవోలు మాచవరం మండలం పల్నాడు జిల్లా జమ్మిగుంపుల సీను గారు కొత్తపాలెం. కిల్లర్ దొరకడు జతలాగిన దూరము పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి డెబ్బై నాలుగు అడుగుల ఏడు అంగళములు, మూడు వేల డెబ్బై నాలుగు అడుగుల ఏడు అంగళములు మొట్టమొదటి జత లాగిన దూరం మూడు వేల డెబ్బై నాలుగు అడుగుల ఏడు అంగళములు.